జై శ్రీమన్నారాయణ. చూడండి, సింపుల్గా రధసప్తమి పూజా విధానాన్ని నేను చూపిస్తున్నానండి. మీరు జాగ్రత్తగా ఎక్కడ క్లిక్ చేయకుండా జాగ్రత్తగా విన్నట్లయితే మీకు అర్థమవుతుంది. సింపుల్గా చేసుకోండి మీకు వీలైతే. చూడండి, చాలామంది చాలా పెట్టుకొని అసలు సమయానికి చేయకుండా ఓ ఎండబడి ఎప్పుడో చేస్తూ ఉంటారు. అలా కాకుండా మీరు ఐదు గంటలకి లెగిసి సూర్య భగవానుడు వచ్చే టయానికి మీరు తలస్నానం అనేది చేయండి. మనం జిల్లేడు ఆకులతోటి రేగిపండు అనేది పెట్టుకొని ఇలా చేయండి. చిక్కుడు కాయలతోటి రథాన్ని మనం తయారు చేసుకోవటం ఏ విధంగానైనా తయారు చేసుకోవచ్చు. ఆయన ఎప్పుడు కూడా ఏడు గుర్రాలతోటి రథాన్ని తోలుతూ వస్తూ ఉంటాడు. మనకి చాలామంది చెప్తూ ఉంటారు కూడా, ఏడు గుర్రాలు ఆ పరిగెత్తినట్టుగా పరిగెత్తాలి మన సంసారం అనేది, మనకి సంపాదన అనేది అలా పెరగాలి అని చెప్పేసి కోరుకుంటూ ఉంటారండి. జిల్లేడు ఆకు గురించి నేను మరొక వీడియోలో చెప్పాను. జిల్లేడు ఆకు, జిల్లేడు చెట్టు ఎందుకు అసలు జిల్లేడు ఆకులు తలమైన పెట్టుకుంటారు అనేది మీకు ఇంతకుముందు వీడియోలో చెప్పాను, వినండి. అక్కడ కథ అనేది బాగుంటుంది. జిల్లేడు ఆకుల్ని తలపైన పెట్టుకొని తలస్నానం చేసినట్టయితే మనకి చాలా మంచి జరుగుతుంది. ఇలాగ బియ్య పిండితోటి మీరు సూర్య భగవాన్ రూపాన్ని గీచుకోండి. గీచి ఆయన పైన ఉంటాడు ఎలాగో, ఆయనకి ఎదురుగా మీరు తూర్పు ముఖంగా ఇలా రథాన్ని వేసి ఆయన బొమ్మను గీసి మీరు చుక్కుడు ఆకుల్లో నైవేద్యం వండి పెట్టి ఆ తలస్నానం చేసిన తర్వాత అనమాట నైవేద్యం పెట్టి ఆర్ఘ్యం పెద్దలు పూర్వీకులు మీకు ఉంటూ ఉంటారు కదా, వాళ్ళ పేర్లు చెప్పుకొని ఆర్ఘ్యాన్ని వదిలిపెట్టి మీరు ఇలా చేసినట్టయితే ఆరోగ్యం చాలా మంచిగా ఉంటుందండి. జిల్లేడు ఆకులు ఏడు పెట్టి ఆ ఏడిటి మధ్యలో గోధుమలు పోసి ఆ దీపాన్ని పెట్టుకున్నా కూడా మీకు అదొక వీడియో నేను చేసి ఉన్నాను చూడండి, నాకు ఆ లింకులో ఉంటుంది. అట్లా చేసినా కూడా మీకు మంచి జరుగుతుందండి. మీకు గోధుమలు అంటే ఆయనకి చాలా ప్రీతికరం కాబట్టి గోధుమల్ని దానం కూడా ఇస్తూ ఉంటారు బ్రాహ్మణులకి. ఆ గోధుమలు ఇచ్చిన గోధుమలతోటి సూర్య భగవానుడు రాహు రవికి మనం ఇలాగా అభిషేకం చేసిన గోధుమలతోటి అది కూడా చాలా మంచి జరుగుతుందండి. నేను చిన్న చిన్నగా చేశాను, పెద్ద పెద్దవి పెట్టి మనము టైం అంతా వేస్ట్ చేసుకుని ఆ టయానికి మించి మనం పూజలు చేయిస్తామంటే అది ఆ టయానికి జరగకపోతే కూడా మనకి మంచి అనేది జరగదండి. ఓ చెప్తూ ఉంటారు, మేము ఇన్ని పూజలు చేసాం, అన్ని పూజలు చేసాం, మాకు అసలు అవ్వట్లేదు అని. ఆ టయానికి మనం ఏ టయానికి ఏది చేయాలో అది చేస్తే దాని ఫలితం అనేది మనకు వస్తుంది. ఇలాగ మనం చిన్న, నేనైతే చిన్న ప్రమిదల్లో పెట్టాను దీపారాధన. మన సూర్య భగవాను ఇలాగే గీసుకొని మీకు తులసి ఇప్పుడు అవి ఉంటాయి కదా, చుక్కుడు ఆకుల్లో నైవేద్యం ఐదు ఆకులుగా పెట్టి పెట్టండి, లేదంటే మూడు ఆకులతోటైనా పెట్టచ్చు. నేనైతే ఇక్కడ ద్రాక్ష పండ్లు పెట్టాను. ఆయనకి మనకి చేతనైన వరకు శక్తి కొలది పెట్టుకోవచ్చు, ఏది కావాలంటే అది. ఆ రోజును పొంగలు చేసుకుని ఆ పొంగల్ని చుక్కుడు ఆకుల్లో ఆయనకి నైవేద్యంగా ఆరగింపుగా పెడితే చాలా మంచిదని పెద్దలు చెప్తూ ఉంటారు కాబట్టి నేను అలా చేసి చూపిస్తున్నాను మీకు.
కాబట్టి మీరు ఉదయాన్నే లేచి అర్ఘ్యం మొదలుపెట్టి పెద్దలకి స్నానం చేసిన తర్వాత ఇలాగ దీపారాధన తూర్పు ముఖంగా మీరు ఇంట్లోనైనా బయటనైనా మీరు బాల్కనీలోనైనా ఎక్కడైనా కూడా మీరు దీపారాధన అనేది చేసుకోండి, చాలా మంచిది. మీకు వీలైతే ఆ రోజు గోధుమలు దానంగా ఇవ్వండి బ్రాహ్మణులకి. శివాలయంలో ఉండే బ్రాహ్మణులు మాత్రమే తీసుకుంటారండి. ఆయన సూర్య భగవానుడు అంటే మనకి రాహుకేతువులు పీడ అనేది తగ్గిపోతుందన్నమాట. సూర్య భగవాన్ని పూజ చేస్తే అసలు ఆదివారంతో రధసప్తమి రావటం చాలా విశేషము. మనం ఇంట్లో ఆ రోజు నీస్ అనేది అస్సలు వండకూడదండి, నాన్ వెజ్ అనేది తెచ్చుకోకూడదు. ఇలాగ మీరు చేసుకున్నట్టయితే thank you.